ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయము ఇరవై రెండు వచనం, నాతో కూడా ఉన్న సహోదరులందరూ మీకు వందనాలు చెప్తున్నారయ్యా.
మీకు వందనం.
మాసిదోనియలో ఫిలిప్పీలో ఉన్న సంఘం మీకు వందనాలు చెప్తున్నారు అని పరిశుద్ధులందరూ ముఖ్యముగా వెరీ వెరీ ప్రాముఖ్యమైన సంగతి ఇక్కడ రాస్తున్నాడు చూడండి.
ముఖ్యముగా.
ముఖ్యముగా కైసరు ఇంటి వారిలో ఉన్న శుద్ధులు అంటే ఏటండి వాక్యానికి ఉన్న పవర్, మన దగ్గర ఉన్న వాక్యానికి ఉన్న పవర్ దీని ముందు ఏది నిలబడదండి. ఈరోజు అనుకుంటున్నారు మన రాష్ట్రాలలో మన దేశంలో చాలామంది మతోన్మాదులు బైబిల్ని తగలబెట్టేస్తే, ఇక బైబిల్లో ఓ నాలుగు ప్రతులను కాల్చేస్తే క్రైస్తవం ఉండదనుకుంటున్నారు. మరొకడు అన్నాడు ఈ మధ్యని, నా జీవిత జయం ఒకటే, ఏంటో తెలుసా, నేను బ్రతుకున్న నాకు ఒకే ఒక భయం. సినిమా డైలాగ్ ఇటు తీసుకుని ఇటు ఇన్వాల్వ్ చేసుకుని చెప్పుకుంటున్నాడు, నా నాకు ఒక భయం ఉంది, నేను బ్రతుకుండగా ఒక చర్చ్ అయినా భారతదేశంలో ఉండిపోద్దేమో, ఒక పాస్టర్ అయినా ఉండిపోతాడేమో అన్నాడు. ఆడు భయముతోనే చేస్తాడు. ఈరోజు నేను ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాను, క్రైస్తవ్యాన్ని కించు ఒక వెంట్రుక కూడా పీకలేవురా నువ్వు, ఒక వెంట్రుక. ఎందుకంటే నీకంటే కఠినమైన బలమైన ప్రపంచ సామ్రాజ్యాలను పరిపాలన చేస్తున్న రోమా చక్రవర్తుల అండతో ఏమీ చేయలేకపోయింది. ఇప్పుడు ఈరోజు కేంద్రంలో మాకు సంబంధించిన ప్రభుత్వం ఉంది, లేకపోతే రాష్ట్రంలో మాకు సంబంధించిన నాయకులు ఉన్నారు. ఆ నాయకుల అండతో క్రైస్తవ్యాన్ని ఏదో చేసేద్దాం అనుకుంటున్నారేమో, ఏమీ చేయలేరు, ఏమి చేయలేరు క్రైస్తవ్యాన్ని. ఇది ప్రభంజనమై విస్తరిస్తుంది. ఇది విస్తరిస్తాదే తప్ప దీనికి అంతము లేదు. ఇది అభివృద్ధి చెందుతాదే తప్ప అంతము లేదు. నీలాంటి వాళ్ళు ఎంతమంది భయాలతో చచ్చిపోవాలో తెలుసా? భయపడుతూ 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 నువ్వు, నీ బృందము, నీతోటి వారందరూ భయముతో చావండ్రా. క్రైస్తవ్యాన్ని మాత్రం ఏమీ చేయలేరు. అది క్రైస్తవ్యం గొప్ప. ఎందుకంటే ప్రపంచ సామ్రాజ్యాలలో ప్రభంజనమై విస్తరిస్తూ విస్తరిస్తూ ఈ భూమి ఉన్నంత వరకు ఈ గ్రంథం ఉంటూనే ఉంటుంది. ఓకే.